Janam Gonthuకు స్వాగతం. నేను మీ అనిల్ దేశాయ్. ఈరోజు మనం మాట్లాడుకునే అంశంలో ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక రాజకీయ నాయకుడిగా నేను మీతోటి మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే ఒక అంశంపై అది అవాస్తవమా వాస్తవమా విశ్లేషించ విశ్లేషించాల్సిన అంశాన్ని కూడా తప్పుదారి పట్టిస్తూ, అంతేకాకుండా పనికిరాని విషయాలపై చర్చలు సాగిస్తూ మాట్లాడడం ఏదైతే ఉందో ఈరోజు రాజకీయ నాయకులకు ఫ్యాషన్గా మారిపోయింది. ఎందుకంటే నేను ఈరోజు మాట్లాడుతున్నది ఎందుకు, ఈ ఇంత ఆవేశంగా నేను ఎందుకు మాట్లాడదలుచుకున్నాను, ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఒక అర్థం ఉంది. ఈరోజు ప్రధ దేశంలోని ప్రధాన ప్రతిపక్ష రాజకీయ నాయకుడు రాహుల్ గాంధీ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏది అంటే, నాలుగవ తేదీ స్టాక్ మార్కెట్ కుప్పకూలడం, దాదాపు ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఆవిరవ్వడం వెనుక ఎన్డీఏ ప్రభుత్వం యొక్క భాగస్వామ్యులైన మోడీ లేదా అమిత్ షా వీరి యొక్క ప్రాధాన్యత ఉంది, వీరి భాగస్వామ్యం ఉంది అనేది ఆ విలేకరుల సమావేశంలో తను చెప్పిన అంశం. అయ్యా, నేను అడుగుతున్నాను, అంటే మార్కెట్ ఫ్లక్చుయేషన్లో జరిగే హెచ్చుతగ్గులు కూడా ఒక స్కామేనా? నాకు తెలిసినంత వరకు ఒక జర్నలిస్ట్గా స్కామ్ అంటే మేమేమనుకుంటున్నామంటే, మీ ప్రభుత్వంలో హర్షద్ మెహతా చేసింది ఒక స్కామ్, కేతన్ పరేఖ్ చేసింది ఒక స్కామ్. ఎందుకంటే తను ఉద్దేశపూర్వకంగా ఒక కంపెనీ నష్టాల్లో ఉన్నప్పటికీ ఆ కంపెనీ యొక్క లాభాలు హెచ్చు బాగా ఉన్నాయి, షేర్లను కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్పేసి మార్కెట్లో అమ్మడం ద్వారా అధిక లాభాలను గ్రహించి తను ఆ షేర్లు అమ్మి ఆ షేర్లన్నీ ఒక సదరు బయటి వ్యక్తుల చేతులకు వెళ్ళిపోగానే ఆ కంపెనీ షేర్లు పడిపోయే విధంగా ఒక మార్కెట్ను సృష్టించి ఆ యొక్క షేర్లను మళ్ళీ తిరిగి తానే తక్కువ ధర కొనుక్కోవడం ద్వారా ఒక స్కామ్ చేయడం జరిగింది. అది మీ ప్రభుత్వంలోనే. అతను ఆ తను పెట్టుబడిగా కూడా సొంత డబ్బులను కాకుండా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ప్రభుత్వ బ్యాంకు నిధులను, ప్రభుత్వ నిధులను, ప్రజల నిధులను వినియోగించుకొని స్కామ్కు పాల్పడ్డాడని చెప్పి నా పూర్వపు జర్నలిస్టులు, నాకు సంబంధ నా పాత తరం నాయకులు అందరూ చెప్పడం జరిగింది. దాన్ని నేను కూడా చూడడం, చదవడం జరిగింది, వినడం జరిగింది. దాన్ని ఒక స్కామ్ అంటారు. కానీ మార్కెట్లో హెచ్చుతగ్గులు రోజు జరుగుతాయి. రోజు జరిగే హెచ్చుతగ్గులను కూడా స్కామ్ అనుకోవడం మీ దగ్గర నుంచి మాత్రమే వినడం జరిగింది ఈరోజు. అదేవిధంగా దాంతోపాటు అసలు స్కామ్ అంటే ఒక బోఫోర్స్ కుంభకోణం అనేది ఒక స్కామ్. అదేవిధంగా ఒక ఆదర్శ స్కామ్, మహా ముంబైలో జరిగిన ఆదర్శ గృహ స్కామ్ అనేది ఒక స్కామ్. దాదా అంతేకాకుండా మీ మీద మోపయ మోపబడిన ఒక స్కా ఒక దుర్వినియోగ కేసు కూడా ఉంది. ఏంటిది? నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించిన స్కామ్, అది కూడా ఒక స్కామ్. ఇలాంటి వాటిని స్కామ్ అంటారు అనగా మా జర్నలిజంలో మేము విన్నాం. కానీ మీకు మీరే ఒక సంబంధించిన ఒక మార్కెట్ ఫ్లక్చుయేషన్ హెచ్చుతగ్గులను మూలం చేసుకొని చేసుకొని దాన్ని స్కామ్ అని చెప్పడం, మీరు అభివర్ణించడం ఏదైతే ఉందో, అబ్బో మిమ్మల్ని హ్యాట్స్ ఆఫ్ అనడంలో హ్యాట్స్ ఆఫ్ అనాలనిపిస్తుంది. ఎందుకంటే అంతటి అనాలిసిస్ మీరు. అయ్యా, నేను చెప్పదలుచుకున్న ఒక అంశం ఏంటిదంటే, ఏదైతే మోడీ ప్రభుత్వం చార్ సౌ బార్ మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి ప్రజలను అని ఏదైతే అనుకున్నా వారు ప్రచారానికి వెళ్ళడం జరిగిందో, ఆ ప్రచారంలో భాగంగా నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి అందరూ అనుకున్నారు. ఆఖరికి వస్తే ఎగ్జిట్ పోల్స్, మీడియా సంస్థలు, ప్రజలు కూడా అదే భావనలో ఉన్నారు. ఎందుకంటే మోడీ ప్రభుత్వంలో ఒక్కటి కూడా అక్రమాలకు, అవినీతికి సంబంధించిన దాఖలాలు లేవు. ఆ దా దిశగా మీరు ఎప్పుడు కూడా ఫలానా ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు కూడా ఫలానా స్కామ్ జరిగిందని చెప్పి మీరు ఎప్పుడు కూడా ప్రకటించలేదు. మీరు చెప్పిన స్కామ్లు ఏంటిది అంటే, ఇవాళ జరిగిన మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ను ఒకటి స్కామ్ అని చెప్పడం జరిగింది. దీనితో పాటు రాజకీయ పార్టీలు చందాల రూపంలో తీసుకునే డబ్బులను కూడా, అంటే దాదాపు ఇన్ క్యా క్యాష్ రూపంలో డబ్బులు తీసుకోవద్దు అనే ఉద్దేశపూర్వకంగా ఎన్డీఏ ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఆ చట్టంలో భాగంగా వివిధ వివిధ కంపెనీలు రాజకీయ పార్టీలకు ఒకవేళ ఏదైనా చందా ఇవ్వదలుచుకున్నప్పుడు అవి బాండ్స్ రూపంలో ఇవ్వండి అనేది ఒక చట్టం.
అలా వచ్చిన చందాలు మీ పార్టీ కూడా తీసుకుంది. ఇటు కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ పార్టీతో పాటు దేశంలోని అన్ని రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అందరూ కూడా ఆ చందాలను కార్పొరేట్ సంస్థల నుంచి స్వీకరించారు. కొంచెం హెచ్చు తగ్గులు ఉండొచ్చు, ఎందుకంటే అధికారంలో దాదాపు పది సంవత్సరాలుగా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి బీజేపీ పార్టీకి సింగిల్గా చూసుకున్నట్టయితే బీజేపీ పార్టీ కొంచెం ఎక్కువ డబ్బులు వచ్చి ఉండొచ్చు. కానీ బీజేపీ పార్టీ కన్నా ఎక్కువగా ప్రతిపక్ష పార్టీలకు ఆ చందాలు చేరడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? ఎందుకంటే అంకెల రూపంలో అక్కడ కనబడుతున్న అక్షర సత్యం. మీరు దీన్ని కాదంటారా? ఇది కాదనలేని సత్యం. అయితే ఒక మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ను మీరు స్కామ్ అని చెబుతున్న మీరు నిన్న ఎలక్షన్లు జరగగానే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఎంపికై, అంటే ఒక ప్రజలు ఎన్నుకోబడిన ఎం పదవిలో ఎన్నికై ప్రజల భాగస్వామ్యంతో ఎన్నికైన ఒక ఎంపీ కంగనా రనౌత్ మీద భద్రత కల్పించాల్సిన ఒక పోలీస్ కానిస్టేబుల్ దాడి చేయడం జరిగింది. మీరు ఖండించారా? అదేవిధంగా ప్రజాస్వామ్య ప్రభుత్వంలో అనేక రకాలుగా ఎవరి ప్రయత్నం వారు చేసుకుంటారు. మీరు ప్రయోగించారు అనేక రాజకీయ అబద్ధ రాజకీయమైన రాజకీయపరమైన వాగ్దానాలు మీరు అనేకం చేశారు. చాలా చోట్ల మీరు ఓడిపోయారు కూడా. ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లలో మీరు గెలిచింది కేవలం తొంభై తొమ్మిది మాత్రమే. అంటే దాని అర్థం మీరు మిగతా నాలుగు వందల నలభై రెండు సీట్లలో ఓడిపోయారు అని అర్థం. కానీ ఇక్కడ తమిళనాడులో ఓ ఓడిపోయిన అన్నామలై మీద ఒక రకమైన దాడి జరుగుతూ ఉంటే మీరు ఎందుకు ఖండించలేదు? ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఓడ ఓటమిలు గెలుపులు సహజం. ఒక రాజకీయ పక్షం అక్కడ మేకకు అన్నామలై యొక్క ఫోటోను తలిగేసి ఒకే వేటుతో దాన్ని ఖండించడం ద్వారా దాని ఓ యొక్క సూచన అర్థాన్ని ఏమిచ్చినట్లు ప్రజలకు? అంటే దాని అర్థం అన్నామలైని చంపివేశామనా, లేకపోతే రాజ బి రాజకీయ పక్షాన్ని ప్రతిపక్షాన్ని లేకుండా చేశామనా?
అదేవిధంగా మీరు కూడా రిజర్వేషన్స్ అంటారు. మతపరమైన రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే పొందుపరచబడింది. కానీ మీరేం చేస్తారు? కర్ణాటకలో ఇప్పుడు ముస్లింలకు ప్రత్యేక రిజర్వేషన్లని మతపరంగా రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది. మరి అటువంటప్పుడు ముస్లింలకే ప్రత్యేకంగా రిజర్వేషన్లు అనే బదులు హిందువులు మెజారిటీ ఎనభై ఆరు శాతం హిందువులు ఉన్నారు, హిందువులకు ఎనభై ఆరు శాతం రిజర్వేషన్లు అని ఎందుకు మీరు ప్రకటించలేకపోతున్నారు? కనీసం దాదాపు మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందని చెప్పుకుంటున్నాం కదా. హిం ఈ దేశంలో హిందువులకు తమ భగవద్గీతను బోధించుకునే హక్కు ఉందా? దాదాపు అరవై అరవై ఐదు సంవత్సరాల పాలనలో మీ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో దాదాపు యాభై ఐదు నుండి అరవై ఐదు సంవత్సరాలు మీ యొక్క కాంగ్రెస్ పార్టీ పాలనలోనే ఈ దేశం ఉంది. మరి ఈ దేశంలో మెజారిటీ ప్రజలైన హిందువులకు తమ భగవద్గీతను బోధించుకునే హక్కు ఎందుకు నిషేధించబడింది? ముంబైలో పార్గల్ సాధువులను గత సంవత్సరంలో అప్ల హత్యలు చేసినప్పుడు మీరు కనీసం ఒక స్టేట్మెంట్ అయినా ఇవ్వడం జరిగిందా? ఎందుకు ఇవ్వరు? ఇదే నేను అడుగుతున్న ఒక జర్నలిస్ట్గా, జర్నలిస్ట్ స్థాయి నుంచి ఒక రాజకీయ నాయకుడిగా నా మైండ్ను దృష్టి మరల్చుకొని మాట్లాడుతున్న మాటలు. ఎందుకంటే ఒక జర్నలిస్టు అయినప్పుడు నిబద్ధత ప్రకారము అక్కడ ఏదైతే తప్పు జరిగిందో, ఏదైతే ఉప్పు జరిగిందో దాన్ని మాత్రమే విశ్లేషించాల్సిన బాధ్యత జర్నలిస్టుది. కానీ రాజకీయ నాయకుడు గోడ మీద ఉంటాడు, ఏం మాట్లాడతాడో తెలియదు, ఏం వాగ్దానం చేస్తున్నాడో తెలియదు, నోటికి వచ్చింది చెప్పేస్తాడు. దాన్నే అమాయకమైన ప్రజలు అతనేదో చేస్తాడని చెప్పేసి నిజంగానే అతనికి ఏదో మహత్వ శక్తి ఉందనుకొని ప్రజలు నమ్మేస్తారు. కానీ అలాంటి బాధ్యతాయుతమైన బాధ్యత లేని సంస్థ వ్యవస్థ జర్నలిస్టుకు లేదు. జర్నలిస్ట్ ఒక బాధ్యతాయుతమైన మాటలు మాట్లాడగలిగిన వ్యవస్థ మాత్రమే జర్నలిజం అనేది. కానీ దాన్ని దాటి మాట్లాడవలసి వస్తుంది. ఎందుకు అంటే ఒక మార్కెట్ ఫ్లక్చుయేషన్స్లో దే జరిగిన ఒక ఇన్ఫ్లక్చుయేషన్స్ను కూడా మీరు స్కామ్ అంటున్నారంటే, అంటే మీరు గత పది సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వంలో ఏ స్కామ్ జరిగిందో మీరు చెప్పరు, ఏ అవినీతి జరిగిందో మీరు చెప్పరు, ఏ అక్రమాలు జరిగాయో మీరు చెప్పరు ప్రజలకు.
కానీ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ మాత్రం ఒక స్కామ్ లాగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తారు. కానీ వాస్తవంగా మీరు గుర్తించారా ఈ అసలు మార్కెట్ ఎందుకు పడిపోయింది అనే అంశాన్ని మీరు గుర్తించారా? ఏదైతే మోడీ అమిత్ షాల ద్వయం నాలుగు వందల సీట్లు ఈసారి తెచ్చుకుంటామని ప్రజల్లోకి వెళ్ళారో, ఇటు ప్రజలు అటు మార్కెట్ శక్తులు ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఆయనకు నాలుగు వందల సీట్లు కాదు మొత్తం ఆయనకే వస్తాయి. ఐదు వందల నలభై మూడుకు ఐదు వందల నలభై మూడు సీట్లు వాళ్ళ కూటమే గెలుచుకుంటుంది అనే మైండ్ సెట్తో ఉన్నారు. ఎందుకంటే బద దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా మోడీ ప్రభుత్వంపై ఏ ఒక్క అవినీతి ఆరోపణల లేదు, ఏ ఒక్క వేలు కూడా వారి వైపు చూపించలేదు. అదేవిధంగా ఆర్థిక శక్తి, భారతదేశపు ఆర్థిక శక్తి కూడా చివరి స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని దాదాపు వారు ఐదవ స్థానంలోకి తీసుకుపోవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భారతదేశాన్ని కొనియాడుతున్నారు. మీరు మా దేశానికి రండి, మా దేశంలో పెట్టుబడులు పెట్టండి, మేము కూడా మీ భారతదేశానికి వస్తాం, మీ దగ్గర పెట్టుబడులు పెడతాం, వా వ్యాపార భాగస్వామ్యాన్ని పెంచుకుందాం అనే విధంగా ఈరోజు భారత్ను తీర్చిదిద్దడం జరిగింది. అందుకే మోడీ ఏదైతే నాలుగు వందల సీట్లు అన్నారో ఆ ఆ మైండ్ సెట్లోనే ప్రజలు ఉండడం జరిగింది. కానీ మీడియా కూడా అదే విషయంలో చెప్పడం జరిగింది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల సీట్లు ఖచ్చితంగా గెలుస్తారని అనాలిసిస్ చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్ కమిషన్కి వచ్చేసరికి, ఏదైతే ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ఆ ఫలితాలు రెండు వందల తొంభై రెండు దగ్గరే ఆగిపోవడంతో, అంటే ఎక్కువగా నాలుగు వందల సీట్ల వైపుగా వెళ్ళకపోవడంతో వ్యాపారస్తులు ఏదైతే అంతర్జాతీయ వ్యాపారస్తులు ఉన్నారో భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తోంది, ఎన్డీఏ మోడీ ప్రభుత్వం రావడం లేదు అనే ఒక భయానికి లోనై వారి షేర్లను అమ్మేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ పడిపోయాయి. ఈ పడిపోయిన మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ తిరిగి పుంజుకోవనే భయం ఏమీ అవసరం లేదు.
మీరు చూడండి, మళ్ళా గత ఒక ఒక పది పదిహేను రోజుల్లో ఏదైతే నష్టాన్ని పూడ్చుకున్నారో వ్యాపారస్తులు, ఆ దిశగా మళ్ళీ లాభాలను మూటగట్టుకుంటారు. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కడికి పోలేదు. అంటే ఇటు పేదలకు, పెద్దలకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఏదైతే ఉందో అనుకూలంగానే ఉంటుంది అనే ఆలోచనను ఎన్డీఏ ప్రభుత్వం తీసుకెళ్ళగలిగింది. ఇది నేను చెప్తున్న మాటలు కాదు. ఎందుకంటే దాదాపు ఏ ప్రభుత్వం, ఇప్పుడు మీరు చూసారు ఏపీలో జగన్ ప్రభుత్వాన్ని, ఐదు సంవత్సరాల పరిపాలనలో సున్నా స్థాయికి చేరిపోయారు. సంక్షేమ పథకాలు మొత్తం ప్రభుత్వ ఆదాయాన్ని ప్రజలకే పంచిపెట్టారు. కానీ రాగలిగారా? తిరిగి అధికారంలోకి రాగలిగారా? రాలేదు. మీరు కూడా కర్ణాటకలో లక్ష రూపాయలు ఇస్తామంటూ ప్రచారం చేసుకున్నారు. యూపీలో ఎనిమిది నెలకు ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నామంటూ ప్రచారం చేసుకున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇవ్వగలుగుతారా నిజంగా ఈ ప్రజలకు, దేశ ప్రజలకు నెలకు ఎనిమిది వేల ఐదు వందలు ఇవ్వగలిగేంత స్తోమత మన దేశపు ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయా? మరి అంతటి నిధులు లేకుండా ఇలాంటి హామీని మీరు ఏ విధంగా ఇచ్చారు? సూటిగా అడగడం జరుగుతోంది. అంటే మీరు పనికిరాని హామీలు ఇస్తారు, పనికిరాని మాటలు మాట్లాడతారు. అదేవిధంగా ఈ దేశంలో హిం మెజారిటీ హిందువులకు సంబంధించిన భగవద్గీతను ప్రచారం చేసుకోవడానికి కానీ, బడుల్లో చెప్పుకోవడానికి కానీ అనుమతులు ఇవ్వరు. పాల్గ ముంబైలో పారక సాధువుల హత్యలు జరిగినప్పుడు మాట్లాడరు. కాశ్మీర్లో పండితుల గెంటివేతపై ఒక్కసారి కూడా మాట్లాడరు. అయోధ్య అందరి దేవుడు. దాదాపు ఐదు వందల సంవత్సరాలు ఈ దేశ ప్రజలు కొట్లాడి దాదాపు లక్షలాది మంది హిందువులు ప్రాణ త్యాగాల కోర్చి సాధించుకున్న అయోధ్య రామ మందిరాన్ని కనీసం ఒక్కసారైనా మీరు దర్శించడం జరిగిందా? తమిళనాడులో స్టాలిన్ యొక్క కుమారు, ముఖ్యమంత్రి స్టాలిన్ కుమారుడైన ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని నేను నాశనం చేస్తాను, నాశనం చేయాల్సిందే అంటూ అనేక వేదికలపై మాట్లాడడం జరిగింది. కనీసం ఈ ప్రభు ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వంలో, సెక్యులర్ భారతంలో అందరినీ గౌరవించాలి, అన్ని మతాలను గౌరవించాలి అనే స్టేట్మెంట్ కనీసం మీరు ఇచ్చారా? ఈ దేశంలో సెక్యులర్ అనే పదాన్ని మీ నాయనమ్మ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్చడం జరిగింది. అంతకుముందు సెక్యులర్ అనే పదమే ఈ దేశంలో లేదు.
పోనీ ఈ దేశంలో సెక్యులర్ అనే పదం కాదు, ఈ ప్రపంచంలోని నూట తొంభై మూడు దేశాల్లో మెజారిటీ ప్ర మెజారిటీ దేశాలు మత ప్రాతిపదికన ఏర్పడ్డాయి. చాలా వరకు దేశాలు క్రిస్టియన్ మత ప్రాతిపదికన ఉన్నాయి. చాలా వరకు దేశాలు ముస్లిం ప్రాతిపదికన దేశాలు ఉన్నాయి. ముస్లిం ప్రాతి ఇస్లామీకరణ దేశాల్లో షరియా చట్టం మాత్రమే అమలవుతుంది. మరి ఈ దేశంలో అలాంటి పరిస్థితి ఉందా? ఈ దేశాన్ని సెక్యులర్ భారతంగా మార్చింది మీ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో సెక్యులర్ భారతంలో స్టాలిన్ ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు మీరు ఎందుకు ఖండించలేదు? నీ మీ కాంగ్రెస్ పార్టీలోనే ఒక మహిళ, నేను ఈ పార్టీలో ఉండడం నా వల్ల కాదు, ఇందులో ఉన్న పై స్థాయి నాయకులకు చెప్పిన మాటలు వినాలి, రమ్మన కాడికి రావాలి అంటూ ఏడ్చింది. దాని గురించి కనీసం ఒక స్టేట్మెంట్ అయినా మాట్లాడారా? బెంగాల్లోని సందేశ్ ఖాళీ ప్రాంతంలో ఒక కమ్యూనిటీకి చెందిన వ్యక్తి దాదాపు ఆ గ్రామంలోని మూడు వందల యాభై మంది మహిళలపై అనేక రోజులుగా అకృత్యాలకు పాల్పడుతుంటే అది అనేక చర్చలకు దారితీస్తుంటే కనీసం మీరు ఒక మాట అయినా మాట్లాడారా? మీరు మాట్లాడరు. కానీ మార్కెట్లోని హెచ్చుతగ్గుల వల్ల ఏర్పడిన ఫ్లక్చుయేషన్స్ని మాత్రం మీరు స్కామ్ అంటారు. అంటే మేము అది నమ్మాలి. జై హింద్ ఫ్రెండ్స్. మిత్రులారా, ఈ కంటెంట్ మీకు కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ బంధువులందరికీ ఈ కంటెంట్ చూపించండి, వినిపించండి. అదేవిధంగా నేను మాట్లాడిన కంటెంట్లో ఏమైనా తప్పొప్పులుంటే నిర్మోహమాటంగా కింద మీ అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్, భారత్ మాతాకి జై.